Hello friends, welcome to my YouTube channel. అందరికీ ముందుగా నమస్కారములు. ఈరోజు టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పాత వాళ్ళు అయితే షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరిచ్చే లైకు నాకు కొండంత బలము, అలాగే మీరే నా ధైర్యం.
1954వ సంవత్సరం నుంచి గణతంత్ర దినోత్సవం జనవరి 20వ తారీఖు నుంచి పద్మ అవార్డులను ఇవ్వటం జరుగుతూ ఉంది. అయితే వివిధ రకాలైనటువంటి కళలు, విద్య, పరిశ్రమలు, సాహిత్యము, క్రీడలు, సామాజిక సేవ, ప్రజా జీవితాలు మరియు మొదలైన వాటిలో విశిష్ట సేవలు చేసిన అందుకు గాను వీరికి పద్మ అవార్డులు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది ఆనవాయితీగా. అయితే రీసెంట్గా 2024 జనవరి 20వ తారీఖున పద్మ అవార్డులను ప్రకటించడం జరిగింది. అయితే అందులో ముఖ్యంగా ఈ పద్మ అవార్డును ముఖ్యంగా మనము మూడు రకాలుగా చెప్పుకోవచ్చును. అవి ఒకటి పద్మశ్రీ, padma vibhushan, రెండు పద్మభూషణు, మూడు పద్మశ్రీ అని చెప్పవచ్చు. అయితే మొత్తానికి ఈ 2024 సంవత్సరంలో మొత్తం పద్మ అవార్డులు అనేది 132 కాగా అందులో పద్మభూషణ్ అనేది 5 మందికి వచ్చింది. పద్మభూషణ్ అనేది ఎంతమందికి వచ్చిందండి? 5 మెంబర్స్కి రావడం జరిగింది. 5 మెంబర్స్కి రావడం జరిగింది. అలాగే పద్మభూషణ్ అనేది 17 మందికి రావడం జరిగింది. పద్మశ్రీ అనేది 110 మందికి రావడం జరిగింది. మొత్తానికి మొత్తం అవార్డులు ఏంటంటే 132. అయితే తెలుగు రాష్ట్రాల నుంచి ఈ పద్మ అవార్డుల ఎంపిక ఎంతమందికి అయిందంటే 8 మంది రావడం జరిగింది. అలాగే క్రీడల నుంచి 7 మందిని సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలాగే వాణిజ్య పరిశ్రమల నుంచి 4గురిని మాత్రమే సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ padma vibhushan అనేది భారతరత్న తర్వాత అత్యున్నత పౌర పురస్కారంగా మనము పద్మ విభూషణ్ని చెప్పుకోవచ్చు. అయితే మరి padma vibhushan అవార్డు గ్రహీతలు, padma vibhushan అవార్డు గ్రహీతలు ఎవరెవరంటే 1 ఎం వెంకయ్య నాయుడు, 2 చిరంజీవి కొణిదెల, 3 వైజయంతి మాలబాలి, 4 పద్మ సుబ్రహ్మణ్యం, 5 బిందేశ్వర్ పాఠక్గా చెప్పవచ్చు. అయితే ఈ వెంకయ్యనాయుడు, ఎం వెంకయ్యనాయుడు ప్రజాసేవ విభాగంలో ఏపీ రాష్ట్రానికి చెందిన వెంకయ్యనాయుడికి రావడం జరిగింది. అలాగే కళలు అంటే ఆర్టిస్ట్ అయినటువంటి చిరంజీవి ఏపీ రాష్ట్రానికి చెందినవాడు, ఆయనకు కూడా padma vibhushan అవార్డు అనేది రావడం జరిగింది. అలాగే వైజయంతి మాలబాలి ఈమెకు కూడా రావడం జరిగింది. ఈమె తమిళనాడు స్టేట్కి సంబంధించింది అనమాట. అలాగే పద్మ సుబ్రహ్మణ్యం కూడా తమిళనాడు స్టేట్కి సంబంధించింది. బిందేశ్వర్ పాఠక్ కూడా తమిళనాడు స్టేట్కు సంబంధించిన వాళ్ళు రావడం జరిగింది. మొత్తానికి 5 పద్మవిభూషణ్ అవార్డులు అనేది మొత్తం ఎంతమందికి రావడం జరిగిందంటే 5 మందికి రావడం జరిగింది. మరి 5 మందిని మనము పద్మవిభూషణ్ అవార్డు గ్రహీతలు 5 మందిని మనం గుర్తుపెట్టుకోవాలంటే దానికి నేను ఒక సింపుల్ టెక్నిక్ని మీకు
కోడ్ పద్ధతులు మీకు చెప్పడం జరిగింది. అంటే వైజయంతి క్రియేషన్లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చిరు వెంకటను హీరోలుగా పెట్టి బిందేశ్వరుడు అనే సినిమా తీశారు. సో వైజయంతి క్రియేషన్ అంటే వైజయంతి అంటే ఎవరంటే వైజయంతి బాలమాలి, వైజయంతి మాలబాలి అని చెప్పొచ్చు. అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అంటే పద్మ సుబ్రహ్మణ్యం అని, చిరు అంటే చిరంజీవి అని, వెంకి అంటే వెంకయ్యనాయుడు అని, బిందేశ్వరుడు అంటే బిందేశ్వర పాఠక్ అని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ఈ ట్రిక్ని మీరు ఫాలో అయితే అంటే వైజయంతి క్రియేషన్లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చిరు వెంకిల్ని హీరోలుగా పెట్టి బిందేశ్వరుడు అనే సినిమా తీశారు అనే ఒక సాధారణంగా ఇది అందరికీ గుర్తుంటుంది కాబట్టి ఈ బిట్ మర్చిపోవడానికి అవకాశం అనేది ఉండదు. ఓకే, నెక్స్ట్ పద్మభూషణ్ అవార్డులు 17 మందికి రావడం జరిగింది. మరి ఆ 17 మంది ఎవరో ఒకసారి చూడండి. 1 ఫాతిమా బీవి, 2 సత్యబ్రత ముఖర్జీ, 3 రామ్ నాయక్, 4 వలంచరి రాజగోపాల్, 5 మిథున్ చక్రవర్తి, 6 దత్తాత్రేయ అంబాదాసు, 7 ప్యారేలాల్ శర్మ, 8 ఉషా, 9 విజయకాంత్, 10 అశ్వని బాలాచంద్ మెహతా, 11 తేజస్ మధుసూదన పటేలు, 12 చంద్ర ఈశ్వర్ ప్రసాద్ ఠాకూరు, 13 హోర్ము ఎన్ కామా, అలాగే 14 కుందన్ వ్యాసు, 15 సీతారాం జిందాల్, 16 యంగ్ లియో, అలాగే 17 టాక్డాన్ రిన్పోచే అని చెప్పొచ్చు. అయితే ఈ 17 మందినే మనం గుర్తుపెట్టుకోవడానికి ఒక ట్రిక్ని నేను క్రియేట్ చేశాను, అదే ప్రీవీ ట్రిక్. ఆ ప్రీవీ ట్రిక్ ఏంటో ఒకసారి చూడండి. ఒకసారి దీన్ని ఒకసారి చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి, ఏంటో ఒకసారి చూడండి. వలంచరి దీవిలోని రాముడు నిరంతరం నిత్యవ్రతం చేస్తూ మిథున్ చక్రవర్తిని దత్తత తీసుకుని అతని కోసం తన ప్యాలెస్లోకి ఉషా, విజయ, అశ్వినీల యొక్క తేజస్సును గమనించి కుందాన్ వ్యానతో వచ్చి యంగ్ హీరో లాగా సీత ముందు రిచ్ పోజ్ ఇచ్చాడు. అంటే ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఓలంచరి అంటే ఓలంచరి రాజగోపాల్ అని, ఓలంచరి అంటే ఓలంచరి రాజగోపాల్ అని, ఓలంచరి రాజగోపాల్ అని. దివి అంటే దివి కాదు, బివి అంటే ఫాతిమా బివి అని. సో రాముడు అంటే రామ్ నాయక్ అని, రాముడు అంటే రామ్ నాయక్ అని. సత్యవ్రతం అంటే సత్యబ్రత ముఖర్జీ, వ్రతం కాదు బ్రత అంటే సత్యబ్రత ముఖర్జీ అని. మిథున్ చక్రవర్తి అంటే మిథున్ చక్రవర్తి. దత్తత అంటే ఏంటి? దత్తత అంటే దత్తాత్రేయ అంబాదాస్ అని అర్థం. ఓకే, మరి నెక్స్ట్ ప్యాలెస్లోకి ఏంటంటే ప్యారేలాల్ శర్మ, ప్యాలెస్లోకి అంటే ప్యారేలాల్ శర్మ. ఉషా అంటే ఉషనే, విజయకాంత్ అంటే విజయకాంతే, ఉష అంటే ఉషనే, విజయకాంత్ అంటే విజయ అంటే విజయకాంత్ అని. అశ్విని అంటే అశ్విని బాలాచంద్ మెహతా, అశ్విని బాలాచంద మెహతా. తేజస్సు అంటే తేజస్ మధుసూదన పటేల్, తేజస్ మధుసూదన పటేల్ అని. అలాగే కుందన్ వ్యాన్, కుందన్ వ్యాన్ అంటే ఏంటి? కుందన్ వ్యాస్ అని, కుందన్ వ్యాస్ అని గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే యంగ్ అంటే యంగ్ లియో అని. హీరో అంటే ఏంటంటే హోర్ము ఎన్ కామా, హోర్ము ఎన్ కామా. హీరో అంటే హీరోకి కామం కాబట్టి ఎన్ కామా అని అర్థం. అలాగే సీత అంటే సీతారాం జిందాల్, సీత అంటే ఏంటి? సీతారాం జిందాల్ అని. రిచ్ పోజు, రిచ్ పోజు అంటే ఏంటంటే రిచ్ పోజ్ అంటే రిన్పోచే, రిన్పోచే అని చెప్పొచ్చు, రిన్పోచే అని చెప్పొచ్చు. అంటే ఈ ట్రిక్ని కానీ మనం 2-3 సార్లు కానీ ప్రాక్టీస్ చేసినట్లయితే, ఈ ట్రిక్ని మనము 2, 6, 3 సార్లు కానీ ప్రాక్టీస్ చేసినట్లయితే ఈజీగా మనము ఈ పద్మభూషణ్ అవార్డుకి సంబంధించిన ఏ బిట్ ఇచ్చినా కూడా ఏ వ్యక్తిని మనం ఈజీగా గ్రహించవచ్చు. అంటే ఈ క్రింది వానిలో పద్మవిభూషణ్ గ్రహించినది ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఈ కొందలోనే ఉన్న వాక్యం కాకుండా ఏదైనా ఉంటే అప్పుడు ఆన్సర్ మనం పెట్టాలి. మనం ఈజీగా ఒక్కటి రెండు కానీ 3 సార్లు కానీ చదివినట్లయితే దీన్ని, ఈ సెంటెన్స్ని అంటే వలంచరి దీవిలోని రాముడు నిరంతరం సత్యవ్రతం చేస్తూ మిథున్ చక్రవర్తిని దత్తత తీసుకుని అతని కోసం తన ప్యాలెస్లోకి ఉషా, విజయ, అశ్వినీల యొక్క తేజస్సును గమనించి, వాళ్ళ తేజస్సుని గమనించి కుందన్ వ్యాన్తో వచ్చి యంగ్ హీరో లాగా సీత ముందు రిచ్ పోజ్ ఇచ్చాడు అని చెప్పాము. సో ఈ ట్రిక్ని మీరు ఫాలో అయితే ఖచ్చితంగా పద్మభూషణ్ అవార్డు ఎవరికి వచ్చింది అనేది ఈజీగా మనము ఐడెంటిఫై చేయొచ్చు అనమాట.
తెలుగు రాష్ట్రాల నుంచి పద్మ అవార్డులు గ్రహీతలు. సో తెలుగు రాష్ట్రం నుంచి గడ్డం సమ్మయ్య, అలాగే దాసరి కొండప్ప, కూరెల్ల విఠలాచార్య, వేలు ఆనందాచార్య, అలాగే కేతావత్ సామ్లావ్, అలాగే ఉమామహేశ్వరి, మొత్తం 6 మంది కూడా పద్మ అవార్డులను గ్రహించడం జరిగింది. మరి ఈ పద్మ అవార్డులను మనం ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఒకసారి చూడండి, దీనికి ఒక ట్రిక్ పెట్టా. అదేంటంటే సమ్మర్ సీజన్లో సిమ్లాలో ఉన్న కొండప్ప కొండ, సమ్మర్ సీజన్లో సిమ్లాలో ఉన్న కొండప్ప కొండ మీద ఉమామహేశ్వరి ఆనందంగా వేలుతో కూరలు కోసింది అని చెప్పాం. సో సమ్మర్ అంటే ఏంటంటే సమ్మర్ అంటే సమ్మయ్య అని, సిమ్లా అంటే సిమ్లా స్వామ్లాల్ అని, సిమ్లా అంటే ఏంటి స్వామ్లాల్ అని, కొండప్ప అంటే దాసరి కొండప్ప, ఉమామహేశ్వరి అంటే ఉమామహేశ్వరి, ఆనందం అంటే ఆనందాచార్యని, వేలుతో అంటే వేలు ఆనందాచార్య అని అర్థం, కూరలు అంటే ఏంటంటే కూరల్లా అని అర్థం. సో ఇప్పుడు మీరు చూడండి, మరి సమ్మర్ సీజన్లో సిమ్లాలో ఉన్న కొండప్ప కొండ మీద ఉమామహేశ్వరి ఆనందంగా వేలుతో కూరలు కోసిందనే ట్రిక్తో ఈజీగా ఈ 6 పేర్లను ఈజీగా మనము గుర్తుపెట్టుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ క్రీడా రంగంలో పద్మ అవార్డులు అనేది ఏ విధంగా పొందిన గ్రహీతలు ఎవరంటే రోహన్ బోపన్న, సచేంద్ర సింగ్ లోహియా, జ్యోత్స్న చిన్నప్ప, హర్బందన్ సింగ్, అలాగే పూర్ణిమ మహతా, అలాగే ఉదయ్ విశ్వనాథ్ పాండే, అలాగే గౌరవ్ ఖన్నా. మొత్తం 7 మంది కూడా క్రీడా రంగంలో 7 రంగంలో కూడా తీసుకోవడం జరిగింది. మరి ఈ పేర్లను క్రీడా రంగంలో పద్మ అవార్డుల గ్రహీతలు అనే పేర్లు మనం గుర్తుపెట్టుకోవాలని కూడా ఒక ట్రిక్ని మీకు చెప్పడం జరిగింది. అదేంటో ఒకసారి చూడండి. రోహిణి సత్తి అలాగే జ్యోత్స్న హరి అనే ఇద్దరు జంటలు కూడా పౌర్ణమి రోజు ఉదయమున గౌరవంగా క్రీడా రంగంలో పద్మశ్రీ అవార్డు పొందడం జరిగింది. ఓకే, అంటే రోహిణి అంటే ఏంటంటే రోహన్ బోపన్న అని, సత్తి అంటే ఏంటంటే సచేంద్ర సింగ్ లోహియా అని, జ్యోత్స్న అంటే ఏంటంటే జ్యోత్స్న సిన్నప్ప అని, హరి అంటే ఏంటంటే హర్బందన్ సింగ్ అని, అలాగే పౌర్ణమి రోజు అంటే పూర్ణిమ మహతా అని, అలాగే ఉదయం అంటే ఉదయ్ విశ్వనాథ్ పాండే అని, అలాగే గౌరవంగా అంటే గౌరవ ఖన్నా అని క్రీడా రంగంలో పొందడం జరిగింది. సో ఈ ఒక్క టెక్నిక్తో మనము ఈజీగా దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం అనేది ఉంది. రోహిణి సత్తి, జ్యోత్స్న హరి రెండు జంటలు కూడా పౌర్ణమి రోజు ఉదయం గౌరవంగా క్రీడా రంగంలో పద్మశ్రీ అవార్డు పొందడం జరిగింది. సో దీన్ని గుర్తుపెట్టుకుంటే ఈజీగా మనకి రావడం జరుగుతుంది. నెక్స్ట్, వాణిజ్య పరిశ్రమలో పద్మ అవార్డులు పొందిన వారు ఎవరు అంటాడు. సో ఒకటి సీతారాం జిందాలు, అలాగే యంగలి, అలాగే కల్పన మొటారియా, అలాగే శశి సోని అని చెప్పొచ్చు. సో దీనికి కూడా ఒక ట్రిక్ పెట్టాను. అదేంటంటే అయోధ్యలో సీతారాం టెంపుల్ వలన, యంగ్ పీపుల్స్కు శని పోతే పోని ఉద్యోగ కల్పన వచ్చింది అంటే నలుగురిని చెప్పొచ్చు. సీతారాం అంటే సీతారాం జిందాలని, యంగ్ పీపుల్స్ అంటే యంగ్లీ అని, శని పోతే పోని అంటే శని అంటే శశి పోని, శని శశి, శని అంటే శశి, పోని అంటే శశి, శశి పోని అంటే సోని అని అర్థం. సో శని పోతే పోని అంటే శశి సోని అని అర్థం. ఉద్యోగ కల్పన, కల్పన అంటే కల్పన మోటారియా, కల్పన మోటారియా అని ఈజీగా మనము ఈ ట్రిక్ను ఉపయోగించి ఈజీగా మనము దాన్ని క్రీడా రంగంలో ఎవరికి ఈ పద్మ అవార్డులు అనేది రావడం జరిగింది అని అడిగితే కనుక ఈజీగా మనము దీనికి ఆన్సర్ అనేది చేయడానికి అవకాశం అనేది ఉంది. సో మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. Thank you.